చేనుకి గట్టెంత ముఖ్యమో ఈ కేరళకు కూడా కొన్ని కొన్ని మంచి కట్టుబాట్లు ఉన్నాయి. అవేంటో తెలుసా? చెత్తను తీసుకెళ్లడానికి ఎవ్వరూ రారు, అలా అని చెప్పి బయట పారేయకూడదు. మూడో కంటికి తెలియకుండా బయట పారేస్తే పోలా అనుకున్నారో, చెత్తను బయట పారేయడం అంటే మన పాత లవరింటి ముందు లవ్ లెటర్ పారేసినంత ప్రమాదకరం. చిన్న పిల్లలున్న ఇంట్లో మరి ఈ డైపర్ వేస్ట్ ని ఎలా డిస్పోజ్ చేయాలంటే దానికి ఒక సొల్యూషన్ ఉంది. మనం డబ్బులు ఇస్తే వాళ్ళు తీసుకెళ్తారనమాట. దీనికి ఒక సపరేట్ యాప్ ఉంటుంది, ఆక్రీ యాప్. మనం స్లాట్ గనక బుక్ చేసుకుంటే వాళ్ళే ఇంటికి వచ్చి తీసుకెళ్తారు. వెయిట్ చెక్ చేస్తున్నారు. మొత్తం ట్వంటీ కేజెస్ అయినాయి. కేజీ ఫార్టీ ఎయిట్ రూపీస్. కొనడానికి ఎన్ని డబ్బులు అయినాయో వాటిని డిస్పోజ్ చేయడానికి కూడా అన్ని డబ్బులు అయినాయి. వీళ్ళు ఓన్లీ డైపర్ వేస్టే, kids, adult sanitary pads ఇవి తీసుకెళ్తారు. ఏంటక్క ఇది కూడా డబ్బులకా అంటే బయట పడేసి ఫైన్ కట్టడం కన్నా ఇది చాలా బెటర్. ఇంట్లో ఉన్న చెత్తని మనమే ఇలా సపరేట్ చేసుకోవాలి. ప్లాస్టిక్ ఒక దాంట్లో, పేపర్ వేస్ట్ ఒక దాంట్లో. ప్రతి నెల ఇరవై రెండో తారీఖు వస్తారు ప్లాస్టిక్ వాళ్ళు తీసుకెళ్లడానికి. దానికి కూడా మనం మనీ పే చేయాలి, ఫిఫ్టీ రూపీస్. ఇంకా పేపర్ వేస్ట్ ని నేనే తగలబెట్టేస్తాను. ఇందులోనే నా శానిటరీ ప్యాడ్స్ ని కూడా వేస్తాను. ఇది వాటర్ యాపిల్ ఫ్లవర్. ఇప్పుడే చెట్టుకు మొత్తం ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి. కేరళలో ఉంటే వారం వారం కూడా ఇలా ఇంట్లో భోగి మంటలు వేసుకోవాల్సిందే.